ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాశుల ఫలితాంశాలను చూసుకుంటే మొట్టమొదటగా మేషరాశి. అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తిక మొదటి పాదము వరకు మేషరాశి అవుతుంది. ఆ అక్షరాలు చు, చే, చో, ల, లి, లు, లే, లో, ఆ ఈ అక్షరాలు కలిగినటువంటి వాళ్ళు మేషరాశి వారుగా పరిగణింపబడతారు. ఇక ఈ రాశి లక్షణాలను మొదలు తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా అభిమానవంతులు. రెండవది తీవ్రమైనటువంటి కోపం ఉంటుంది. ఆలోచన తక్కువగా ఉంటుంది. చేయు పనులందు ఆలస్యం సహించరు. అనుకున్నంటే వెంబడే కావాలి. ఇతరులకు లొంగి ఉండే స్వభావం కారు వీరిది. ప్రక్కవారి విషయం పట్టించుకోరు. పొగడ్తలకు మాత్రం లొంగుతారు. కోరికలు ఎక్కువగాని ఉంటాయి, నెరవేరుట మాత్రం తక్కువగా ఉంటుంది. చిన్నతనంనే అనేకమైనటువంటి కష్టాలు పడి కష్టముతో పైకి వచ్చి ముక్కుసూటిగా పోవడం వీరి ప్రత్యేకమైనటువంటి లక్షణం. అందుకే నిజాయితీగా బ్రతకాలనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు వీరు. ఇకపోతే ధైర్య సాహసాలు కలిగినటువంటి వారు. మాట్లాడటం అంటే నిర్మోహమాటంగా మాట్లాడతారు. ఎదుటివారు ఏమనుకుంటారో ఏమో అనేటువంటి విషయం లేకుండానే ఎవరికి భయపడరు. అహంభావం, అహంకారం మాత్రం ఎక్కువగా ఉంటుంది. స్వతంత్ర అభిప్రాయములు, సహనము, ఓర్పు, విషయము, లోకజ్ఞానము అలవరుచుకొనిచో వీరి జీవనము సుఖంగా ఉంటుంది, అపజయములు కలగవు అని వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి మేషరాశి లక్షణాలు. ఇకపోతే ఈ సంవత్సరం వీరికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయంటే మేషరాశి వారికి 2 వాళ్ళు ఆదాయం, 14 వాళ్ళు ఖర్చు. 2 వాళ్ళ ఆదాయం, 14 వాళ్ళు ఖర్చు అంటే భవిష్యత్ అంతా కూడా మీరు ఊహించుకోవాలి ఎలా ఉంటుందో కనుక దాని ప్రకారం నడుచుకుంటే సరిపోతుంది. ఇకపోతే రాజపూజ్య రాజావమానాల్లో మేషరాశి వారికి పూజింపబడేది 5 వాళ్ళైతే అవమానమేమో 7 వాళ్ళు ఉంటుంది. ఈ విధమైనటువంటి స్థితి ఈ సంవత్సరం. ఇకపోతే మిథున రాశికి వస్తున్నాడు గురువు. వీరికి అంటే మూడవ ఇంట్లో, మూడవ దాంట్లో తృతీయ స్థాన సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరుతాయి. తర్వాత అన్ని రంగాల వ్యాపారం నందు మంచి లాభాలు ఉంటాయి. మంచివారితో స్నేహం లభిస్తుంది. ప్రయాణ లాభములు, సంఘమునందు గౌరవము, తర్వాత శుభకార్యములు, వివాహాది శుభకార్యములు ఇంట్లో చేయట, బంధుమిత్రుల సమాగమము, ఇంటి అందు పండగ వాతావరణం నెలకొని ఇప్పటికీ సంతోషంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఇకపోతే ధనం రావడానికి మాత్రం అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. తర్వాత ఏ విధంగా రావాలనే ఆలోచన విధానం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులైనటువంటి వాళ్ళు మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇక ఇంజనీరింగ్ వారికి, డాక్టర్ కోర్సు తీసుకున్నటువంటి వాళ్ళకి, న్యాయవాదులకు కొన్ని మాత్రం ఆటంకాలు జరిగే సూచనలు అనిపిస్తున్నాయి. కానీ వ్యవహార అనుకూలత ఉంటుంది. అవకాశాలను అంది పుచ్చుకుంటారు. ఇక ఖర్చులు మాత్రం అదుపులో ఉండవు. విలాసాలకు అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. పనులు మాత్రం సానుకూలమవుతాయి. మీరు పడినటువంటి శ్రమ ఈ సంవత్సరం వృధా కాదు, మీకు చక్కటి ఫలితాన్ని అందిస్తుంది. కానీ వచ్చినటువంటి అవకాశాలను మాత్రం మీరు వదులుకోవద్దు. సకాలంలో మీరు పనులు నెరవేరుస్తారు. నూతన పరిచయస్తులు ధన సహాయాన్ని కూడా మీకు అందించేటువంటి సూచనలు ఉన్నాయి. పిల్లల పట్ల శ్రద్ధ వహించడం అవసరం. ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా ఈ సంవత్సరం మీరు కొనడం జరుగుతుంది. ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం ఉంటుంది. సంతానం లేనటువంటి వారికి ఈ సంతానం కలుగుతుంది ఈ సంవత్సరం శుభ ఆధిపత్యం వల్ల. ఇక భూ సంబంధమైనటువంటి ఒక లాభములు, ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రయాణాలన్నీ కూడా ఫలవంతమవుతాయి. మీకు అప్పగించినటువంటి యొక్క పనులు వెంటనే మీరు నెరవేరటం ద్వారా మీ ఆనందం అదుపులో ఉండదు, అవధులు ఉండవు. ఇకపోతే మిమ్మల్ని నమ్మినటువంటి వారికి న్యాయం చేస్తారు. ఈ విధంగా విందులు వినోదాలు మీకు సంతృప్తినిస్తాయి. ఈ విధంగా మొత్తానికి చాలా శుభమైనటువంటి పరిణామాలతో ఈ సంవత్సరం ఉంది. ఇకపోతే వత్సరాంతం మాత్రం 7.5 శని ఉన్నాడు కాబట్టి ఈ శని వల్ల దుబారా ఖర్చులు చేయడం, రెండవది శస్త్రచికిత్సలు, మీ సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు లేకుండా శని సంచారం వల్ల. అయితే మనస్సునందు భయము, గురుబలం బాగానే ఉంది కానీ శని కొంచెం 7.5 కాబట్టి దీని ద్వారా ఈ ఫలితాలు, కుటుంబంలో ఆర్థిక వ్యవహారం ఏదైతే ఉందో అనుకూలంగా లేకపోవడం, చెడ్డవారితో స్నేహం చేయడం, తర్వాత క్రయ విక్రయములందు చాలా జాగ్రత్త అవసరమని ముందస్తుగా చెప్పడం జరుగుతుంది. అందుకే ఇక్కడ అసందర్భ ప్రేలాపనలు మాత్రం అనవసరంగా మాట్లాడకుండా ఉంటే శుభం జరుగుతుంది. ఇక ఒకవేళ ఆ విధంగా జరిగితే కనుక అవమానాల పాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ సందర్భంగా శని సంచారం వల్ల మీరు ఆదాయానికి మించేటువంటి ఖర్చులు చేస్తారు. అదొకటి ఆలోచన చేసి చేయండి. ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించండి. ఆ విధంగా మాట నియంత్రణ చాలా అవసరం అని చెబుతూ జాగ్రత్తగా ఉండాలి, మాట మన అదుపులో ఉండాలి. ఈ సంవత్సరం మీరు శని సంచారం మనకు దుష్ట సంచారంలో దుష్టస్థానంలో ఉన్నాడు కాబట్టి శని స్వామికి, శనేశ్వర స్వామికి జపతర్పణ హోమాదులు విజయించినా కూడా ప్రతిరోజు శని స్తోత్రం పారాయణం చేయడం ద్వారా ఈ శని నుండి వచ్చేటువంటి ఆపద నుండి మనం తొలగించుకోవచ్చు. ఈ విధంగా ఉంది మేషరాశి యొక్క గ్రహస్థితి ఈ సంవత్సరం.